మళ్ళీ కానీ మీద పాట రెడీ అవుతుంది, సిద్ధంగా ఉండుర్రి, ఆస్వాదించుర్రి.
నీ బతుకంత
ఏది ఇది మనోడు పంపింది? మళ్ళీ
బతుకంత మల్లయ్య ఎట్లాయను, బతుకంత బాజార్ల పాలాయను. మల్లయ్య బతుకంత బాజార్ల పాలాయను. మల్లయ్య ఎట్లాయను, బతుకంత బాజార్ల పాలాయను.
మొత్తుకుంటావు వాడు రెడ్ల కాడ వండుకుంటాడు.
బీసీల వాదమని మొత్తుకుంటాడు, వాడు రెడ్ల కాళ్ళ కాడ వండుకుంటాడు.
వాని మొత్తుకుంటాడు వాడు రెడ్ల.
బీసీల వాదమని మొత్తుకుంటాడు, వాడు రెడ్ల కాళ్ళ కాడ వండుకుంటాడు. ఏమిరా మల్లన్న ఎట్లాయను, ఈ బతుకంత బాదార్ల పాలాయనో.
రాష్ట్రమంతా నేను పెద్ద దాదనంటాడు, రాష్ట్రమంతా నేను పెద్ద దాదనంటాడు, వీడు దోసుకొని ఇంట్లో దాచి పెట్టుకుంటాడు.
ఏ రాష్ట్రముల నేను పెద్ద దాదా అంటాడు, వాడు దోసుకొని ఇంట్లో దాచి పెట్టుకుంటాడు.
ఏమన్నా మల్లయ్య ఎట్లాయనో, నే బతుకంత బజారు పాలాయనో.
ఏమిరా మల్లయ్య ఎట్లాయను, ఈ బతుకంత బాదార్ల పాలాయను.
రెడ్డిల రెడ్డిల నోట్ల వాడు ఉత్సవం అంటాడు, వీడు తలాడు ఉత్సవం పోసుకుంటాడు.
ఆ రెడ్డిల
భలే వాడు. ఏమిరా మల్లయ్య ఇట్లాయను, నీ బతుకంత బాజారు పాలాయను. నీకోసం వట్టిగా ఏమి ఉంటలేరు, నిన్ను రాజకీయ సమాధి కడతారేమో అనుకుంటున్నావు చింతపండు. నిన్ను ఇడిచిపెట్టేది లేదు చింతపండు, నువ్వు ఎందుకంటే బీసీలను మైకంలో వేయాలని చూస్తాను కాబట్టి మంచి పాట. ఏంటిది? ఏమురా మల్లయ్య ఇట్లాయను, నీ బతుకంత బాజారు పాలాయను. రెడ్డిల నోట్లేమో ఉచ్చంటావు, రెడ్డి చూడంగానే ఉచ్చబోసుకుంటావు. వంగి వంగి దండాలు పెడతాడు రెడ్డిలకు, వంగి వంగి దండాలు పెడతాడు.
బీసీ వాదం అనుకుంటా కోట్లు పోగేసుకుంటా ఇంత మంచి పాట రాస్తాను. నీకు పాటలతోటే పాడగడతాం, ఆగు, ఎందుకు తొందరపడతానో. నీకు పాటలతోటే పాడగడతాం. నిన్ను తీసుకపోయి నిన్ను తీసుకపోయి నువ్వు కోరుకున్నట్టు ఎక్కడికి తీసుకపోయి నిన్ను ఏం చేయాలో చేస్తాం. నువ్వు తప్పకుండా ఈ బహుజనవాదాన్ని బహుజనవాదాన్ని నాశనం చేసి ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యతను నాశనం చేసేదానికి పుట్టినోనివే నువ్వు. నువ్వు ఈ మధ్యనే మళ్ళీ revanth reddyని సీక్రెట్ మీటింగ్లో కలవలే. revanth reddy మళ్ళీ ఏం టాస్క్ ఇస్తాడో ఇయ్యి, నేను మళ్ళీ ప్రజలను మభ్య పెడతా అంటలేవు నువ్వు. మొత్తం నీ కుట్రలను చీల్చి చీల్చి చెండాడతాం. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇడిచేది లేదు మల్లయ్య. ఏమని ఇచ్చింది తెలుసా మీరు?
బెస్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీ చేస్తున్నారా?
నిన్న ఒక ఇదే వి సిక్స్ పేపర్లో revanth reddy చేసిన లెక్కలు కరెక్టే అంటాడు.
మీ స్వప్నమైన ఇల్లు కట్టు.
మళ్ళీ revanth reddy చేసిన లెక్కలు మళ్ళీ కరెక్టే అంటాడు. ఇంకా మొత్తానికి ఏమొప్పుకున్నాడు తెలుసా? నేను ఓసీని బీసీని కాదని ఒప్పుకున్నాడా. మీకు వినబెడతా చూడు, మీకు వినబెడతా చూడండి. డిఎల్ సిమ్ మాట, డిఎల్ సిమ్. నేను డిఎల్ సిమ్ము, నేను బీసీని ఓసీని రెండు.
ఇరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అనుభవించారు అధ్యక్ష. ఐదు శాతం మంత్రి పదవులు వెలమలు అనుభవించారు అధ్యక్ష. కమ్మలు పదమూడు శాతం, మూడు పాయింట్ ఐదు శాతం క్షత్రియులు అనుభవించారు, మూడు పాయింట్ ఒకటి శాతం బ్రాహ్మణులు అనుభవించారు, ఒకటి పాయింట్ ఐదు శాతం వైశ్యులు అనుభవించారు, ఏడు శాతం కాపులు అనుభవించారు. మొత్తం వీళ్ళ అప్పర్ కాస్ట్ అంతా కలిసి దాదాపు అరవై ఒకటి పాయింట్ ఒక శాతం పదవులను అనుభవించారు అధ్యక్ష, మంత్రి పదవులని. నన్ను ఎటు కలిపినేం కాదు, నాది డ్యూయల్ సిమ్.
డిఎల్ సిమ్ ఎంత పెద్ద మాట మాట్లాడింది చూడు.
గట్టిగా.
కాపులు ఏడు పాయింట్ ఐదు శాతము అగ్రవ అది ఆధిపత్య కులాలు ఓసీలు కింద మంత్రి పదవులు అనుభవించినట. మరి నువ్వేటి తాత అని అడిగిండ్రు. నాది డ్యూయల్ సిమ్ము, నాది డ్యూయల్ సిమ్ము, నీది డబుల్ స్టాండే. అయితేనే కాళ్ళు పట్టుకుంటావు, లేకపోతే రాళ్ళు పట్టుకుంటావు. ఇప్పుడు మళ్ళా పిలిస్తే మళ్ళా కాంగ్రెస్లో పోతావు దొంగ. ఆల్రెడీ ఆ చర్చలు జరుగుతున్నాయి, ఆ కథ అంతా జరుగుతుంది. నువ్వు దొంగవు దొంగ. నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో నువ్వు బే బీసీ కేటగిరీ కిందికి రావు. నువ్వు డిఎల్ సిమ్ అంటున్నావు కదా, ఒకప్పుడు సింగిల్ సిమ్మే నీది, ఓసీల కిందనే ఉన్నావు, ఓసీల కిందనే ఉన్నావు దొంగ నువ్వు. కాబట్టి అర్థం చేసుకో, అర్థం చేసుకొని నువ్వు వంద శాతం బీసీల వాటా దొబ్బి తింటానో, బీసీలను ఆగం చేసేదానికే నువ్వు ఏషం కట్టినావు దొంగ. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో క్షమించలేదు, క్షమించేదే లేదు నిన్ను. నిన్ను ఖచ్చితంగా ఈ ప్రజాక్షేత్రంలో ఇప్పుడు మా తాత బాడినట్టు, మా తాత వాళ్ళ సుట్టపోలు బాడినట్టు, ఏమిరా మల్లయ్య ఇట్లాయను నీ బతుకంత బాజారు పాలాయను, అదే పాట నీ రాజకీయ సమాధి కోసం రాస్తున్నావు. అతి త్వరలో నీ రాజకీయ సమాధి చేస్తాం నేను.
త్వరలోనే మల్లిగాడు గుణగణాల రికార్డులో చేరనున్నాడు. పార్టీ పెట్టినా వేరే పార్టీ నుంచి పోటీ చేశారు. ఇది ప్రపంచంలోని ఏ ప్రాంతంలోనూ లేదు. ఇది విచిత్రమే. ఇది ఇది విచిత్రం అంటే విచిత్రం. ఇది వాడు పార్టీ పెట్టిండు, ఇంకో పార్టీ నుండి పోటీ చేసిండు. ఇది ప్రపంచంలోనే ఒక రికార్డు. ఇది ఇంతటి రికార్డు ఎక్కర్లేదా? ఇంతటి రికార్డు ఎక్కర్లేదు. అద్భుతమైన రికార్డు.